Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి ఎద్దుల బండి లాగుతున్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఒకటి నాలుగు పళ్ళతో కాను ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి hallikar దేశపు సీమ ఎద్దులు అయితే మీకైతే కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఏంటంటే ఇది కుడితోటే ఉంటుంది. పెట్టండి ఉంది ఆతను పడితే గీకులాడుతుంది. నీట్గా ఉండి తొడలు తప్పు.
ఫ్రెండ్స్ మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట.
కొట్టదు కొట్టదు.
అలానే ఫ్రెండ్స్ మరి మొదటిగా మరి వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం రాకెట్ల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, ఒకటి నాలుగు పళ్ళతో కాను ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు ప్రైస్ వచ్చేసి one lakh seventy five thousand, ఒక లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. అలానే ఫ్రెండ్స్ మరి రేట్ ఏం ఫిక్స్ కాదట, మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట. అలానే ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూశాక రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి అలానే సేద్యపట్ల కూడా పక్క గ్యారంటీ ఇస్తామన్నారు. ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై మూడు నలభై ఆరు సున్నా రెండు నలభై ఆరు తొంభై మూడు. ఫ్రెండ్స్ అలానే కింద టైటిల్లో కూడా నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.